అందరికీ హాయ్ అండి, welcome to our YouTube channel. Andhra Pradesh ప్రభుత్వం అయితే సూపర్ 6లో ఒకటి తల్లికి వందనం అనే స్కీమ్కి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ రావడం జరిగింది. ఆ అప్డేట్ గురించి మనం తెలుసుకోవాలి అంటే ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్గా ఉంటుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ సమాచారం మరికొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఉంటుంది. ఇంకా మనం వివరాల్లోకి వచ్చినట్లయితే ఈ కూటమి ప్రభుత్వం ఏడాది అయిన సందర్భంగా సూపర్ 6లో ఒకటి తల్లికి వందనం అనే స్కీమ్కి సంబంధించి ముఖ్యమైన అప్డేట్ ఏంటి అంటే తల్లికి వందనం పథకానికి సంబంధించి అర్హతలు అయితే ఇవే అన్నమాట. ఇక్కడ తల్లికి వందనం అనే స్కీమ్కి సంబంధించి 6 Step వెరిఫికేషన్ అనేది పెట్టడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఆ 6 Step వెరిఫికేషన్ ఏంటి అంటే మొదటిది వచ్చేసి రేషన్ కార్డ్ అనేది ఉండాలి. రెండవది వచ్చేసి కరెంటు బిల్లు నెలకు 300 యూనిట్ల కంటే ఎక్కువ రాకూడదు. మూడవది వచ్చేసి విద్యార్థుల హాజరు 75% కంటే ఎక్కువ ఉండాలి. నాలుగవది వచ్చేసి ఫ్యామిలీకి 3 ఎకరాల లోపు మాగాని లేదా 10 ఎకరాల లోపు పొడి భూమి లేదా రెండు కలిపి 10 ఎకరాల లోపు భూమి అనేది ఉండాలి అన్నమాట. ఐదవది వచ్చేసి కుటుంబం ఆదాయం గ్రామాల్లో నెలకు 10,000 రూపాయలు, అలాగే పట్టణాల్లో అయితే 12,000 రూపాయలు అనేది ఉండాలి అన్నమాట. ఇది నెలకు. అలాగే ఆరవది వచ్చేసి ట్రాక్టర్ కానీ, ట్యాక్సీ కానీ, ఆటో కానీ సహా ఎలాంటి 4 వీలర్ వెహికల్ అయినా ఉండకూడదు. 4 వీలర్ వెహికల్ అనేది ఉండకూడదు అనమాట. ఇవి తల్లికి వందనం అనే స్కీమ్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక జీవోను రిలీజ్ చేసి ఒక 6 Step వెరిఫికేషన్ అనేది ఒక రూల్ అనేది పెట్టడం జరిగిందనమాట. తల్లికి వందనం అనే స్కీమ్కి సంబంధించి ఈ 6 Step వెరిఫికేషన్ అనేది ముఖ్యమైన అప్డేట్ అన్నమాట. ఈ ముఖ్యమైన అప్డేట్ ఎలిజిబిలిటీ గైడ్ లైన్స్ మీరు తెలుసుకుంటే మీరు ఈ పథకానికి అర్హులన్నమాట. అలాగే ఈ పథకానికి సంబంధించి మరో అప్డేట్ ఉందండి. ఆ అప్డేట్ ఏంటి అంటే NPCI link చేయించుకోవాలి. NPCI link అంటే ఏంటి? NPCI link అనేది మీ ఆధార్ నెంబర్కు బ్యాంక్ అకౌంట్ ఖచ్చితంగా లింక్ చేయించుకోవాలి. అలా లింక్ చేయించుకుంటే మీరు ప్రభుత్వ పథకాల నుండి వచ్చే సబ్సిడీలు లేదా డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్లు DBT అనే విధానం నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఖాతాల్లో రాష్ట్ర ప్రభుత్వం అయితే వేయడం జరుగుతుంది. ముఖ్యంగా NPCI link ఉన్నప్పుడు ప్రయోజనాలు ఏంటి అంటే ప్రభుత్వ పథకాల ద్వారా నేరుగా బ్యాంక్ ఖాతాలో డబ్బులు వేయడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం అన్నమాట. ఉదాహరణకు తల్లికి వందనం, PM Kisan, gas subsidy డబ్బులు ఈ విధంగా నేరుగా ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వారి యొక్క అకౌంట్లలో NPCI link ద్వారా డబ్బులు వేయడం జరుగుతుంది. అలాగే మీరు మరొక విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే తల్లికి వందనం అనే స్కీమ్కి సంబంధించి అర్హతలు అయితే ఇవ్వడం జరిగింది. ఆ అర్హతల్లో మీరు ఎలిజిబిలిటీ అయిన తర్వాత ఈ NPCI link కూడా కంపల్సరీ చేపించుకోవాలి, తప్పనిసరి. ఈ NPCI link ద్వారానే మనకి డబ్బులు వస్తాయి అన్నమాట. ఈ లింకు లేనిచో మనకు డబ్బులు రావు. తల్లికి వందనం అనే పథకంను ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ రోజే డబ్బులు పడతాయని ప్రతి ఒక్క తల్లి అయితే ఎదురు చూసింది. డబ్బులు పడవండి. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక కొత్త జీవోను తీసుకురావడం జరిగింది. ఆ జీవోలో ఏముందంటే 6 Step వెరిఫికేషన్ ఉంది. అలాగే తప్పనిసరి NPCI link చేయించుకోవాలి అని ఉంది. అలాగే మరో అప్డేట్ ఏంటి అంటే 15,000 అయితే రావన్నమాట డబ్బులు, 13,000 మీకు వచ్చేది. 2,000 కలెక్టర్ ఎవరైతే జిల్లా యొక్క కలెక్టర్ ఉంటారో వారి యొక్క అకౌంట్లలో 2,000 ప్రతి ఒక్క విద్యార్థికి 2,000 చొప్పున రాష్ట్ర ప్రభుత్వం కట్ చేసి కలెక్టర్ యొక్క అకౌంట్లలో వేయడం జరుగుతుందన్నమాట. 13,000 రూపాయలు తల్లికి వందనం, 2,000 రూపాయలు స్కూల్, కాలేజ్ మరియు అభివృద్ధి పనులకు ఖర్చు చేయడానికి కలెక్టర్ యొక్క అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. ఇది మెయిన్ అప్డేట్ అన్నమాట. కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉన్నా ఒక్కొక్క విద్యార్థికి 15,000 చొప్పున, అంటే 1వ తరగతి నుండి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు ఒక్కొక్క విద్యార్థికి 15,000 చొప్పున రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వడం జరుగుతుంది. అందులో 2,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం కట్ చేసి కలెక్టర్ యొక్క అకౌంట్లలో వేయడం జరుగుతుంది అనమాట. ఆ 2,000 ఎందుకంటే కాలేజు మరియు పాఠశాలల అభివృద్ధి కొరకు 2,000 ప్రతి ఒక్క విద్యార్థికి 2,000 చొప్పున కట్ చేసి 13,000 రూపాయలు వేయడం జరుగుతుందన్నమాట. జీవోలో అయితే ప్రస్తుతానికి అప్డేట్ అయితే ఇది అన్నమాట. ప్రభుత్వంచే గుర్తింపు పొందిన స్కూల్ ఏ స్కూల్ అయినా సరే, అటు ప్రైవేట్ స్కూల్ అయినా సరే, ఇటు గవర్నమెంట్ స్కూల్ అయినా సరే, ఏ స్కూల్ అయినా ప్రభుత్వంచే గుర్తింపు పొందిన స్కూల్కి సంబంధించి విద్యార్థులు ఎంతమంది ఉన్నా, ఒక్క ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి రాష్ట్ర ప్రభుత్వం అయితే అమౌంట్ వేయడం జరుగుతుందన్నమాట. ఇక్కడ మరొక విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే విద్యార్థి యొక్క తల్లిదండ్రులు ఉన్నవారికి ఏ ఇబ్బంది లేదండి. తల్లి లేదా తండ్రి ఇద్దరు లేనిచో ఆ విద్యార్థి యొక్క డబ్బులు ఎవరికి వేస్తారు అంటే జిల్లా యొక్క కలెక్టర్ అకౌంట్కి రాష్ట్ర ప్రభుత్వం అయితే వేయడం జరుగుతుంది. కలెక్టర్ అకౌంట్ నుండి ఆ విద్యార్థి ఎవరైతే సంబంధించిన వారికి చెప్పడం జరుగుతుందో వారికే ఆ డబ్బులు ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుందన్నమాట. తల్లి తండ్రులు లేని వారికి వారి డబ్బులు జిల్లా కలెక్టర్ అకౌంట్లో పడి ఆ విద్యార్థి ఎవరి పేరు చెప్పారో, ఎవరి అకౌంట్ నెంబర్ ఇచ్చారో ఆ అకౌంట్కి జిల్లా కలెక్టర్ అనేది ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుందన్నమాట, లేదా చెక్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. తల్లికి వందనం అనే స్కీమ్కి సంబంధించి పూర్తి సమాచారం, పూర్తి అప్డేట్ అయితే ఇది అన్నమాట. మీకు ఏ డౌట్ ఉన్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, మీకు నేను రిప్లై ఇస్తా. ఇలాంటి మోర్ అప్డేట్ జెన్యున్ ఇన్ఫర్మేషన్ కోసం మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.